నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. obulapuram mining company కేసులో నిన్న సిబిఐ కోర్టు దోషులు ఎవరు నిర్దోషులు ఎవరు అనేది తేల్చి చెప్పింది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారని చెప్పి, అంటే తర్వాత ఆయన కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం తెలుసుకోబోతుంది స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
gali janardhan reddy ముఖ్య పాత్ర అని చెప్పి నిన్న మనకి సిబిఐ కోర్టులో అంటే ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు అనేది మనకి తేల్చి చెప్పింది సిబిఐ కోర్టు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారని చెప్పి తర్వాత ఆయనే నెక్స్ట్ అన్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? ఇది మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ ఫస్ట్ gali janardhan reddy కేసు, అతనికి శిక్ష పట్టడం, న్యాయం గెలిచింది, న్యాయస్థానం ప్రజల వైపున నిలబడింది అనేది ఈ రోజున అందరూ కూడా చాలా ఆనందదాయకంగా చెప్పుకుంటున్నారు. చాలా గుడ్ న్యూస్ ఇది అని. అంటే ఒక దొంగ దోపిడీ చేసి రాష్ట్రాన్ని నాశనం చేసి వందల కేజీల బంగారం ఇంట్లో దాచుకొని ఏ విధంగా తొలతూగాడు, ఏ విధంగా వెర్రవీగాడు, ఏ విధంగా అనుమానాస్పద మరణాలు, ఏ విధంగా జడ్జీలు అంటే ఒక న్యాయాన్ని కూడా కొనటానికి వెనకాడని ఒక దొంగని మరి న్యాయస్థానం ఈ విధంగా శిక్షించటం అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి సంబంధం? ఇతనేమో gali janardhan reddy, ఆయనేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరి వీళ్ళకుంద సంబంధం ఏంటనేది కొంతమంది అనుకుంటున్నారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారు గతంలో మరి నాకు దేవుడిచ్చిన కొడుకు gali janardhan reddy, మరి దేవుడిచ్చిన అన్నయ్యను చూసి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పేవాళ్ళు అని చెప్పి మరి ఆ విధంగా నేర్చుకొని ఆయన ఏదైతే అడుగుజాడల్లో నడిచాడో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఈ రోజున రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి కీలక పాత్ర వహించింది వైఎస్ఆర్సీపీ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు 19 to 24 వరకు ఉన్నవాళ్ళు. మరి ఈ రోజున చూసుకుంటే ఏదైతే ఓబులాపురం గనులు, దానికి సంబంధించి ఐఏఎస్ శ్రీలక్ష్మి 3 సంవత్సరాలు మరి జైల్లో ఖైదీగా ఉండి జీవితకాలం గడిపి ఈరోజు బయటకు వచ్చిన తర్వాత ఆవిడ మీద మరి ఎటువంటి శిక్ష అవసరం లేదు, ఆవిడకి ఆవిడ మీద కేసు లేదని చెప్పి చెప్తున్నప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు చాలా సిబిఐ వాళ్ళు వెళ్ళటం, మరి అక్కడ ఆవిడ మీద ఎన్ని అభియోగాలు ఉన్నాయి, ఏ విధంగా ఆ రోజున ఈవిడు ఉన్నతాధికారిగా ఉండి ఒక కలెక్టర్గా ఉండి అక్కడ ఫైల్స్ అన్నీ కూడా మూవ్ చేయించింది, అక్రమంగా వాళ్ళు దోచుకోవడానికి ఈవిడ ఎట్లా సహాయ సహకారాలు అందించింది. మరి ఈరోజు చూస్తే ఖచ్చితంగా 3 నెలల్లో ఈవిడ మీద విచారణ జరిపి సరైన నివేదిక ఇచ్చి వీళ్ళు కూడా శిక్షకి అర్హులే. మరి ఆ రోజున గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి ఏ విధంగా ఈ రోజు నాకు సంబంధం లేదని చెప్పిద్ది? అంటే మంత్రిగా ఉండి బాధ్యతలు చేపట్టి మీరు మరి ఆ రోజున దేని మీద సంతకం చేయాలి, ఏ ఫైల్స్ మనం మూవ్ చేస్తున్నాము, ఈ ఫైల్స్ ద్వారా అక్కడ ఏం జరుగుతుందనేది తెలియకుండానే మీరు ఏదైతే మంత్రిగా మీరు వ్యవహరించారా? మనం చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, మరి నాకు అర్ధరాత్రి ఫోన్ చేశారు, ఫోన్ చేసి సంతకాలు పెట్టమంటే నేను పెట్టనన్నాను, వాళ్లే ఫోర్జరీ చేస్తున్నారని. ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పాలి?
అర్ధరాత్రి వాళ్ళు ఫోన్ చేసినప్పుడే నువ్వు బయటకు వచ్చి ఒక మీడియా మీటింగ్ పెట్టి చెప్పాలి.
అవును.
ఎప్పుడు చెప్తున్నావు? వాళ్ళకి నీకు వ్యతిరేకత వచ్చి వాళ్ళు నిన్ను బయటికి పంపమంటున్నారని చెప్పి తెలుసుకొని అప్పుడు Janasena లోకి నువ్వు చేరటానికి వచ్చి Janasena సభలో చెప్పావు. ఇది కరెక్ట్ కాదు కదా, నువ్వు కూడా దొంగవే, నువ్వు కూడా శిక్షకు అర్హుడివే, నీవు కూడా ఆ దోపిడీలో నీకు భాగస్వామివి. మరి ఆ విధంగా ఈవిడ కూడా సబితా ఇంద్రారెడ్డి ఈ రోజున ప్రజలందరూ ఏమంటున్నారంటే ఎందుకు వీళ్ళు శిక్షకు అర్హులు గారు? మరి ఆ రోజు ఉన్నతంగా అధికారంలో ఉండి ఏదైతే ప్రజాప్రతినిధిగా ఉండి మరి అక్కడ ఉన్న ఫైల్స్ అన్ని మూవ్ చేయించి వీళ్ళకి తెలియకుండానే అక్రమ మైనింగ్ జరిగిందా అనేది. మరి ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూసుకుంటే ఈ మైనింగ్ సంబంధించిన డబ్బులన్నీ కూడా సాక్షికి సంబంధించిన దాంట్లో పెట్టారు అనేది ఉంది కాబట్టే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీంట్లో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి శిక్షకు కూడా ఆయన భాగస్వామి అవుతారు అనేది వస్తున్న ఆరోపణలు అవన్నీ.
gali janardhan reddy పలు సందర్భాల్లో నా తమ్ముడు నా తమ్ముడు అనుకుంటూ జగన్మోహన్ రెడ్డిని అనేక రకాలుగా అంటే ఈ వర్క్ చేయమని ఆ వర్క్ చేయమని, ఇప్పుడు వాళ్ళు ఎట్లా మైనింగ్ కేసులో కానీ అక్రమాలు కానీ దోపిడీ కానీ ఎట్లా చేసిండో సేమ్ అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు gali janardhan reddyని చూసి నేర్చుకో అనని జగన్మోహన్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలు ఇవి. ఎలా చూడాలి మేడం?
ఇక్కడ మనం ఎవరైనా ఒక మంచి పని చేస్తుంటే వాళ్ళ నుంచి ఆ మంచిని నేర్చుకోవాలనుకుంటాం. కానీ ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన కొడుకు ఏం నేర్పించాడంటే gali janardhan reddy ఏదైతే ఉందో చేస్తున్నాడో అక్రమంగా, గంగావతి నుంచి నువ్వు ఎమ్మెల్యేగా అయ్యావు, ఏ విధంగా అయ్యావు?
అవును.
మరి ఏ విధంగా బళ్ళార్లో నీ హవా నడిచింది? ఎందుకు మరి ఎంతమంది చనిపోవాల్సి వచ్చింది అక్కడ?
అవును.
మరి ఈ కేసు అంతా కూడా ముందుకు నడిచేటప్పుడు ఎందుకంటే వీళ్ళు అన్యాయంగా అక్రమంగా దోపిడీ చేశారు కాబట్టే మరి అవన్నీ కూడా బయటకు రానియకుండా చేయటం కోసం ఎంతో మందిని చంపేయించారు. ఎంత దారుణం ఒక ప్రాణం తీయటం అంటే, అంటే నరరూప రాక్షసులు, నరహంతకులు. మరి మొన్న బాబాయి కేసే చూసుకుంటే ఇదంతా కూడా వాళ్ళు నేర్చుకున్న బడే. మరి ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు కొడుకుని పదే పదే చెప్పాడో అన్నం చూసి నేర్చుకొని, ఆ అన్న ఏమన్నా సరైనోడా, శ్రీరామచంద్రుడా, సత్య హరిశ్చంద్రుడు అంటే కాదు, ఒక పెద్ద దొంగ, ఈ రోజున శిక్షకి అర్హుడయ్యాడు. మరి జడ్జి గారిని కోరాడంట, నేను నీతిమంతుడిని, ప్రజలు సేవ చేసుకుంటున్నాను, అందుకనే నాకు ఎమ్మెల్యేగా గెలిపించారు, మరి నాకు ఎందుకు ఇంత శిక్ష వేశారని. జీవితకాలం వేయాలా, 10 సంవత్సరాలు వేయాలా చెప్పు అని అన్నారంట గౌరవ జడ్జి గారు. మరి ఈ విధంగా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంటారు తప్పులు చేసి. గతంలో అతను బంగారం అంతా సీజ్ చేసి మరి ఎవరైతే అధికారులు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో దాని మీద కూడా కోర్టుకెళ్ళి బంగారం అంతా తుప్పు పట్టిపోతుంది, అది నాకు ఇవ్వండి అని వందల కేజీల బంగారం, మరి బంగారు కమోడ్లు, బంగారపు మరి ఇంట్లో పళ్ళాలు, గ్లాసులు, మరి కుర్చీలు, మరి శ్రీకృష్ణదేవరాయ ఏదైతే ఒక సింహాసనంలో ఉండేవాళ్ళు అట్లాంటి సింహాసనాన్ని చేయించుకున్నాడంట.
ఇంట్లో ప్లేట్లు, గ్లాసులు, కుర్చీలు.
దాంట్లో కూర్చొని ఒక రాజసంగా ఫీల్ అవుతూ ఉండేవాడంట. మరి ఈ రోజున ఆ బంగారు పళ్ళాలు ఎక్కడికి వెళ్ళి, ఆ బంగారు కుర్చీలు ఎక్కడికి వెళ్ళి, ఇనుప కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి. అంటే తప్పు చేస్తే ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కిరీటం చేయించాను, ఆయన నా తప్పులన్నీ తీసేస్తాడని. ఎలా తీస్తాడు? నువ్వు ఎలాంటి తప్పులు చేశావు? మరి తప్పులు భగవంతుడు శిక్షిస్తాడు కానీ ఎక్కడా కూడా రక్షించడు. ఇట్లాంటి దుర్మార్గులకి ఎప్పుడైనా సరే శిక్ష పడి తీరుతుంది అని చెప్పి మనకి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది ఈ రోజున. అంటే న్యాయం గెలిచింది, ప్రజల పక్షాన నిలబడింది న్యాయస్థానం. మనం చూస్తే అమరావతి రైతుల విషయంలో కూడా వాళ్ళంతా కూడా న్యాయస్థానానికి హారతులు ఇచ్చారు. అంటే అంత గొప్పగా మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటాం న్యాయస్థానాన్ని గురించి. అట్లాంటి న్యాయమూర్తులు న్యాయస్థానాలు ఉండబట్టి ఈ రోజున ఇంకా ధర్మం నడుస్తుంది, ఇంకా న్యాయం నిలబడుతుంది, న్యాయం గెలుస్తుంది అని ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి ఈ రాజశేఖర్ రెడ్డి, gali janardhan reddy, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ చేసింది ఏంటి ఈ రోజున? నెక్స్ట్ ఈయన ఎందుకు మరి చూస్తే ఆయనేమో కూతురు పెళ్లికి జనార్దన్ రెడ్డి సెట్టింగ్లు వేయించాడు, ఈయన చూస్తేనేమో వాళ్ళ ఆవిడ తిరుపతి గుడికి రానందని చెప్పేసి ఈయన తిరుపతి గుడి సెట్టింగ్లు వేయించాడు. మరి అదేవిధంగా బాబాయిని చంపేసి మరి అనుమానాస్పద మరణాలు, ఆయన కూడా కేసులు బయటకు రానియకుండా అనుమానాస్పద మరణాలు, ఎక్కడ చూసినా కూడా అతనేమో బంగారు కమోడ్లు, మరి బంగారు పళ్ళాలు, మరి ఇక్కడ చూస్తేనేమో ఏదైతే రిషికొండని గుండు చేసేసి వీళ్ళు కట్టిన ప్యాలెస్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. ఇప్పుడు తగ్గట్లుగా వీళ్ళు కట్టారు, అప్పుడు తగ్గట్టుగా ఆయన అలా చేశాడు. మరి ఎక్కడ చూసుకున్నా కూడా వీళ్ళ పోలికలు ఎలా ఉన్నాయి అంటే దోచుకోవటం, దాచుకోవటం వీళ్ళంతా కూడా. మనం చూస్తే ఈయన ఐఏఎస్ఎల్ శ్రీలక్ష్మి బలైపోయింది. మరి ఆవిడ ఒక ఉన్నత స్థాయిలో ఉండి మంచి చదువులు చదువుకొని మరి ఐఏఎస్ అవ్వాలంటే సామాన్య విషయమేం కాదు. ఎంత కష్టపడాలి, ఎన్ని రకాల ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి, ఎంత డే అండ్ నైట్ చదువుకుంటే కానీ దానికి ఒక అర్హత అనేది రాదు. మరి ఆ ఐఏఎస్ అనేది రావాలంటే ఎంత కష్టపడాలనేది మర్చిపోయి ఇట్లాంటి వాళ్ళకి వీళ్ళు వెన్నుదన్ని నిలబడి ఈ విధమైన పిచ్చి పనులు పిచ్చి చేష్టలు చేసి ఈ రోజున ఏమయ్యారంటే ఖైదీలుగా నిలబడ్డారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐపీఎస్లు విశాల్ గున్ని, మరి పిఎస్ఆర్ ఆంజనేయులు డీజేపీ స్థాయి వ్యక్తి, మరి విశాల్ గున్ని, వీళ్ళందరినీ చూస్తాం, కాంతిరాణా టాటా, మరి వీళ్ళందరూ కూడా ఏమైపోయారు ఈ రోజున చూస్తే మనం.
ఐఏఎస్లు, ఐపీఎస్ వాళ్ళందరూ ఆయన మాటలు విని
మరి తోపుదుర్తి ప్రకాష్కి ఇంకెవరో పోలీసులు సహాయ సహకారాలు. మనం చూస్తే గోరంట్ల మాధవ్, అతను కూడా సిఐగా ఉన్నప్పుడు గొప్ప గొప్ప మాటలు మాట్లాడి ఈ రోజున ఏమయ్యాడంటే జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరిన తర్వాత ఇతను కూడా జగన్మోహన్ రెడ్డి పిచ్చి పట్టింది కాబట్టి ఇట్లాంటి పిచ్చి చేష్టలు, పిచ్చి మాటలు, బట్టలు ఊడదీసి సమాజానికి చూపించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏ విధంగా వాళ్ళ ఏదైతే స్నేహం అనేది ఒకటి ఉండిద్దో అట్లాంటి వ్యక్తులతో స్నేహం చేస్తే ఏ విధంగా ఉంటారనే దానికి వీళ్ళంతా నిదర్శనంగా కనిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా లిక్కర్ కుంభకోణం దగ్గర నుంచి 2019 నుంచి 24 వరకు వీళ్ళు చేసిన దోపిడీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి రాజశేఖర రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళకు సంబంధించి సలహాలు సూచనలు చిన్నప్పటి నుంచి వినే ఇతను ఈ విధంగా తయారయ్యాడు. కాబట్టి వీళ్ళంతా కూడా ఆ కోవకు చెందిన వాళ్లే. వీళ్ళు తప్పు చేయటం, పక్కనున్న వాళ్ళ చేత చేయించటం, అందరూ కలిసి దోపిడీ చేయటం, ఇంకా 30 సంవత్సరాల దాకా మేమే పరిపాలిస్తామని. ఆ రోజుల్లో gali janardhan reddy గారు కూడా ఈ మాటే అన్నారు. ఆయన ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు గారిని నిన్ను మళ్ళీ సీఎంని కానివ్వకుండా చేస్తానని చెప్పి మాట్లాడాడు. ఇవన్నీ ఎలా ఉంటాయంటే చూస్తూ ఉంటే ఒక్కొక్కరికి కూడా ఏ విధంగా అనిపిస్తుందంటే వీళ్ళు మాట్లాడే మాటలు. మొన్న చూస్తే Vijayasai Reddy చంద్రబాబు నాయుడు గారిని ఏమని మాట్లాడాడు, 2029కి నువ్వు బతికుంటే నీ సంగతి తేలుస్తా ఉన్నట్టు. ఈ రోజున అసలు నువ్వు పార్టీలోనే లేవే, రాజ్యసభ సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేసిపోయావే. మరి ఇవన్నీ కూడా ఒక బూమరాంగ్ ఏదైనా అంటే మనకు తిరిగి ఏ విధంగా వస్తుంది, ఒక విధి, ఆ కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. కాబట్టి వీళ్ళంతా కూడా శిక్ష అనుభవించి తీరాల్సిందే. కాకపోతే ఇప్పుడు ఏదైతే గాలి జనార్దన్ రెడ్డిది కొంచెం లేట్ అయినా కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లుగా ఈ రోజున జగన్ అండ్ కో ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా శిక్షకి అర్హులే, తప్పకుండా వీళ్ళందరూ కూడా శిక్షింపబడతారనేది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. ఒక లెసన్ అనమాట. నమస్తే.